హాయ్ హలో నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత జోగి రమేష్కి పిలుపొచ్చింది. అది పేరంటానికి కాదండి, సిట్ విచారణకు పిలుపొచ్చింది. సిట్ విచారణకు ఎందుకు పిలిచారు అనుకుంటున్నారు? గతంలో chandrababu నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళినందుకను దాని మీద జరుగుతున్న ఎంక్వైరీకి రమ్మని చెప్పేసి సిట్ పిలవడం జరిగింది. మరి సిట్ పిలిచిన తర్వాత అరెస్ట్ జరుగుతుందా లేదా, ఇది ఇప్పుడు చర్చ. ఇదంతా పక్కన పెడితే విచారం తప్పించుకొని పోతున్నటువంటి వైసీపీ నాయకులను చూసిన తర్వాత ఈ జోగి రమేష్ విచారణకు వస్తారా, ఇదంతా మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. గతంలో chandrababu నాయుడు గారి మీద ఇంటి మీద దాడికి పోయినందుకే ఈ జోగి రమేష్కి మంత్రి పదవి వచ్చిందని చెప్పేసి ఇప్పుడు రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చర్చించుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ జోగి రమేష్ విచారణ ఎదుర్కొనే పరిస్థితిలో ఉన్నారు. విచారణకు సహకరిస్తారా లేదా, ఒకరు విచారణకు హాజరైనా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయిన డైలాగులే వస్తాయా, ఇవన్నీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, ఇవాళ జోగి రమేష్ని సిట్టు విచారణ పిలిచింది. ఆయన విచారణకు హాజరయ్యే అవకాశం ఉందా లేదా? ఎందుకంటే కాకాని ఇంతవరకు విచారణకు హాజరు కాలేదు. అలా చాలామంది ఉన్నారు విచారణకు హాజరు కాని వాళ్ళు. ఈయనైనా విచారణకు హాజరవుతాడా, హాజరు కాడా, ఏంటి పరిస్థితి?
హాజరవుతాడు. ఎందుకంటే న్యాయస్థానం వెలుసుబాటు ఇచ్చింది, ఇతను అదుపులో తీసుకోవద్దు, విచారణకు సహకరించమని.
ఓకే,
కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళని విచారణకు సహకరించమన్నా కూడా వాళ్ళు పారిపోయారు. ఇతను వస్తాడు, అందుట్లో అనుమానమే ఉంటుందని నేనైతే భావించను.
లేకపోతే అరెస్ట్ చేస్తారనే
తర్వాత అవును, అది కోర్టు ఉల్లంఘన కిందకు వస్తుంది కదా. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంటే అతని పరిస్థితి వేరు, ఇతను వస్తాడు. ఇప్పుడు వచ్చిన తర్వాత మీరు అన్నట్టు గుర్తులేదు, నాకు తెలియదు, మర్చిపోయా, ఇది వాళ్ళందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నటువంటి వాక్యాలు, ఇవే మాట్లాడాలని ఒక నిర్ణయానికి వచ్చారు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా ఉన్నారు. నాకు ఇప్పుడు అర్థం కాని కట్టవారు ఒకటే గురు ఒకటే నేను అడుగుతాను, నాకు తెలియదు, మీరన్న దానికి సమాధానం చెప్పండి. ఒక అధికారి ఉంటారు, జిల్లా కలెక్టరు. జిల్లా కలెక్టర్ మీద ఒక అభియోగం వస్తుంది. పోలీసుల దగ్గరికి వెళ్ళో లేకపోతే న్యాయస్థానం ముందుకొచ్చో నాకు గుర్తులేదు, మర్చిపోయాను, తెలియదు అన్నారనుకోండి, ఏం చేస్తారు మీరైతే?
ఊరుకునే పరిస్థితి కాదు కదా. సో పోలీసులు తమదైన విచారణ చేయాల్సింది అప్పుడు.
అంటే మర్చిపోయే వ్యక్తికి, గుర్తులేని వ్యక్తికి, నాకు తెలియదనే వ్యక్తిని పదవుల్లో అట్టు పెడతారా, బాధ్యతల్లో అట్టు పెడతారా కదా?
ఎందుకు కట్టి పెడతాం?
మరి చాలామందిని ఇలాంటి వాళ్ళని ఇప్పుడు అధికారులు చాలామంది, నిన్న ప్రభావతి గారు కావచ్చు, లేకపోతే విజయానంద్ గారు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, ఇదే మాటలు చెబుతూనే వస్తున్నారు కదా. ఇంకా వాళ్ళని ఎందుకు కొనసాగిస్తున్నారు?
అదే ప్రభావతి గారు ఏం కాదు, ప్రభావతి గారు నేను గైనకాలజిస్ట్ని, నాకు దెబ్బల గురించి తెలియదు అని చెప్పిందంటే
నాకు నాకు వస్తుంది ధర్మ సందేహం. పైపెచ్చు నా దగ్గరకు వచ్చిన కాగితం చూడకుండా సంతకం పెడతా పెట్టాను అన్న వ్యక్తికి ఇంకా బాధ్యతల్ని ఎందుకు అప్పచెబుతున్నారు? నాకు అర్థం కావట్లేదు ఇవన్నీ
ఆమె సస్పెండ్ అనుకుంటే బాధ్యతలు లేవనుకుంటే.
చెబుతున్నా. అంటే ఇప్పుడు కొంతమంది ఇంకా ఉన్నారు కదా,
అవును అవును
ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎందుకు ఇంకా దాంట్లో కొనసాగలుగుతున్నారు అంటే ఇక్కడ చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మేము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవట్లేదని సందేశం వాళ్ళకి ఇవ్వటం వల్ల వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని అయితే నేనైతే నిస్సందేహంగా భావిస్తున్నా,
త్వరితగతిన చర్యలు లేకపోవడం వల్ల.
నిస్సందేహంగా. అందుట్లో ఇది అదే కనుక అధికారంలో రాంగల్లోనే ఇన్ని అభియోగాలకు కారకులైన ఒక ఇద్దరు అధికారుల్ని ఇద్దరు అధికారుల్ని వాళ్ళని విధుల నుంచి తప్పించి వాళ్ళ మీద అభియోగాల్లో ఏదైతే ఉన్నాయో అవి నిరూపించేసి శిక్షలు కనుక వేయించగలిగినట్లయితే ఈ పాటికి మిగిలినవన్నీ సరి సరయ్యేవాళ్ళు.
ఓకే, అంటే ముగ్గురు అధికారిని ఒకేసారి సస్పెండ్ చేశారుగా,
ఏం చేశారు? ఒక ఆయన రావట్లేదు కదా, న్యాయస్థానం అడిగింది కదా. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఆయన నాకు వెలుసుబాటు కావాలని న్యాయస్థానానికి కూడా వెళ్ళలేదు, మీరు ఎందుకు అదుపులో తీసుకోలేదు ఇప్పటి వరకు అని చెప్పి న్యాయస్థానమే అడిగింది కదా. అడిగిన తర్వాత ఇన్ని మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు అవుతుంది కదా, మరి ఈ రోజు కూడా అతను అదుపులో తీసుకోలేదు కదా. ఇది కదా వాళ్ళకి అవకాశం.
అంటే అధికారుల మీద ఎందుకు అనేది ఉందేమో ప్రభుత్వానికి,
మరి అధికారులను తీసుకోకపోతే వీళ్ళందరూ ఎట్లా బయటకు వస్తారు? చేసిందే వాళ్ళు. ఇప్పుడు రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సంతకం పెట్టడుగా, అధికారే కదా మొత్తం చూసుకోవాల్సింది.
అధికారే పెడతాడు.
అధికారి ద్వారానే కదా అన్ని పనులు జరిగాయి. సిఎస్ గారి యొక్క అనుమతితోటేనే కదా మిగిలిన పనులన్నీ జరిగాయి.
ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఓ డైరెక్షన్ ఇస్తాడు.
చెప్తాడు నాకు ఇది కావాలి అని చెప్పని, చేసేది వీళ్ళే కదా. అంటే రేపు పొద్దున ఆ అధికారిని ప్రశ్నించి నువ్వు ఇలా ఎందుకు చేసావు, ఎవరు చెప్పండి చేసావు, ఆయన నీకు అధికారంగా ఏమైనా రాసిచ్చాడా, లేదా నీ సొంతంగా తీసుకున్నావా అని అడిగితే, లేదా ఆయన ఇస్తా అంటే మరి ఆయన చెప్పాలి కదా, నాకేం సంబంధం లేదు అన్నాడు అనుకోండి, ఈ అధికారి నిరూపించుకోవాలి కదా. కాబట్టి ముందుగా అదుపులో తీసుకోవాల్సింది అధికారుల్ని, ఆ తర్వాత రాజకీయ నాయకుల్ని. ఎందుకంటే వీళ్ళు ముప్పై మూడు సంవత్సరాలు ఉంటారండి.
అవును, పర్మనెంట్ బాడీ కదా,
వాళ్ళు ఐదు సంవత్సరాల తర్వాత ప్రజలకి ఆమోదం అయితే ఉంటారు, లేకపోతే పక్కన నెట్టేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, అదే అదే అందుకే.
వాళ్ళ వాళ్ళని నెట్టేశారు కూడా కదా.
కాబట్టి ఏ వీళ్ళది కాదు కదా, వాళ్ళు దాంట్లో ఉండేవాళ్ళు కదా, కాబట్టి వాళ్ళు కదా జాగ్రత్తగా చూసుకోవాల్సింది. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధులు వాళ్ళే కదండి. ఏదన్నా మంచి కార్యక్రమాలు తీసుకొస్తే ప్రజలకు ఉపయోగం అని చెప్పి దాన్ని అమలు చేసి ఆ ఫలితాలు ప్రజలకు అందజేయాల్సింది అధికారులు. పొరపాటున వాళ్ళు తప్పుడు నిర్ణయాలు చెప్పారనుకోండి, ఏమండి దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రభుత్వం ఇబ్బంది పడిపోయింది, దీనివల్ల మనకు చెడ్డ పేరు వస్తుంది, దీన్ని మార్చుకుందామండి, ఇలా చేద్దామని చెప్పి సలహాలు ఇవ్వాల్సింది కూడా అధికారులే కదా. ఈరోజు డూడు బసవన్నలాగా తలకాయలు ఊపుతూ ఉంటే అధికార పార్టీలకి ఇలాంటి పనులే జరుగుతూ ఉంటాయి. ఏ ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వానికైనా అధికారులు వాళ్ళు చేసే తప్పుల్ని ఎత్తి చూపకుండా వాళ్ళు చెప్పిన దాన్ని కనుక అమలు చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఏం జరుగుతుంది? ఒక పోలీసు ఇన్స్పెక్టర్ ఉన్నాడండి, బదిలీ చేస్తారు, తీసుకెళ్ళి మళ్ళీ ఏదో ఒక పోలీస్ స్టేషన్ ఉన్నాయి కదా వేసేది, అవునా కదా? కొన్ని లక్షల మంది ఉత్తి దీనికోసం తర్ఫీదు పొందితే కొన్ని వేల మంది దాంట్లో పరీక్షల్లో పాస్ అయితే ఇంటర్వ్యూలో కొన్ని వందల మంది సెలెక్ట్ అవుతారు. అంటే లక్షల్లో మీరు ఒకళ్ళు, అంటే వెయ్యి మందికి మీరు ఒకళ్ళు, వాళ్ళందరికంటే తెలియగలాలనే కదా దీన్ని బట్టి అర్థం. మరి మీ తెలివంతా ఏమైపోతుంది, మీ విజ్ఞానం అంతా ఏమైపోతుంది? ముప్పై మూడు సంవత్సరాలు మీరు ఆ పదవిలో కొనసాగుతూ ఉంటారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఈరోజు జోగి రమేష్ లాంటి వ్యక్తి వచ్చేసి ఆ రోజు కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా, అంతమంది వాహనాలు వేసుకొని వెళ్ళి chandrababu నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి అట్లా చేసిన తర్వాత అలాంటి వ్యక్తి మీద అభియోగం మోపి ఇలా వచ్చాడు మేము విచారిస్తాము అని చెప్పంటే న్యాయస్థానాలు వెలుసుబాటు ఏ ప్రాతిపదికన ఇచ్చినాయి అనేది నాకు ఇప్పుడు అర్థం కావట్లా. అంటే మనం న్యాయస్థానాలని ఏం అనకూడదు,
వద్దు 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 ఆ టాపిక్లో వద్దు.
అదే చెప్తున్నాను. అంటే మరి వాళ్ళకి అవకాశాలు ఇప్పుడు న్యాయస్థానం ఇతన్ని ఏం అనవద్దు, మీరు మీరు సహకరించండి, అదుపులో తీసుకోవద్దు అని చెప్పి చెబుతున్నాయి కదా, వాళ్ళు ఎందుకు సహకరిస్తారు? సహకరించకపోయినా కూడా వీళ్ళు అదుపులో తీసుకోవడానికి వీల్లేదు కదా, న్యాయస్థానం నిబంధనలు విధించింది కదా. ఇప్పుడు ముందుకెలా వెళ్తాయి కొన్ని విషయాలు, ఎందుకు ఇలా జరుగుతున్నాయి?
ఇంకోటి కూడా సార్ నాకు డౌట్, chandrababu నాయుడు గారు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అనేది ఒకసారి పక్కన పెట్టండి. అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి, ఉమ్మడి రాష్ట్రానికి రెండు సార్లు, విభజిత రాష్ట్రానికి ఒకసారి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నాలుగోసారి సబ్జెక్టు కరప్షన్. అలాంటి వ్యక్తి ఇంటి మీదకి ఒక ప్రజాప్రతినిధి దాడికి డైరెక్ట్గా వెళ్ళగలిగే పరిస్థితి ఉందంటే ఏమనుకోవాలి అసలు దాన్ని?
అదే కదా, వెళ్ళిన మనిషికి మళ్ళీ మంత్రి పదవి ఇవ్వటం కదా,
నా వెళ్ళిన మంత్రి వెళ్ళిన వ్యక్తికి మంత్రి పదవి దీని ద్వారా వైసీపీ అఫీషియల్గా మేమే చేపించాము ఈ దాడిని అని చెప్పేసి,
మంత్రి పదవి ఇవ్వటం అంతే కదా. ఇప్పుడు తురగా కిషోర్ని తీసుకుందామండి, మాచర్ల నియోజకవర్గం. అతను జో మామూలుగా బుద్ధా వెం వెంకన్న గారు, బోండా ఉమ్మ గారు ఇద్దరు కలిసి పరిశీలనకి వెళ్తూ ఉంటే ఎన్నికల సందర్భంగా వాళ్ళని దొంగ పట్టు ఇంత పెద్ద లావుది పట్టుకొని వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తే అది కళ్ళ ముందు కనపడతా ఉంటే అతన్ని తీసుకుని వెళ్ళి మాచర్ల మున్సిపల్ చైర్మన్గా నియమించారు. ఇష్టారీతిగా మాట్లాడేసి ఏ విధంగా అయినా మాట్లాడుకొని ఎట్లయినా మాట్లాడే విధంగా నూరు ఏ విధంగా తిప్పగలిగినటువంటి శ్రీమతి రోజా గారిని మంత్రి పదవి ఇచ్చారు.
అంటే వాళ్ళకి అర్హతలేమయ్యి.
అదే కదా, ఆ పార్టీలో ఈరోజు వాళ్ళు ప్రజాప్రతినిధులుగా నిలబడాలి అంటే ఓ శాసనసభ్యుడిగానో, ఓ మంత్రి లోక్సభ సభ్యుడిగానో, లేదంటే ఓ జిల్లా పరిషత్తుకో, ఒక మండల ప్రజా పరిషత్తుకో, ఒక గ్రామ సర్పంచ్కో నిలబడాలి అంటే వాళ్ళకి ప్రాథమిక అర్హతలు ఎంతమందిని కొట్టావు, లేకపోతే ఎన్ని ఎంతమందిని తిట్టావు, ఇదే కనపడతా ఉంది చూడబోతే.
ఎందుకంటే సార్ కింది స్థాయిలో వదిలేయండి, నేను పై స్థాయిలో ఉన్న వాళ్ళు కొంతమంది పేర్లు మాట్లాడుతాను. మీరు ఆర్కే రోజా గారి పేరు ప్రస్తావించారు, అలానే అంబటి రాంబాబు గారు, ఆయన పని ఏంటి? ఆయన పోలవరం అర్థం కాలేదని ఆయనే స్వయంగా చెప్పుకున్నాడు. కానీ ఆయన పని ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని, chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని తిట్టాలి. ఈ మన పేరు నాని ఆయన ఆయన పూర్తిగా ప్రెస్ మీట్లకే అంకితం. ఇక ఆయన తిట్టడమే పని, ఇక విమర్శించడమే పని ఆయన పని, ఆయన మంత్రి పదవి అది అన్నట్టు ఉంది.
అది కాదండి, వాళ్ళ ఆయన మంత్రివర్గంలో ఇద్దరిని తిరిగి మళ్ళీ కొనసాగించాడు, మిగిలిన వాళ్ళందరూ పక్కన పెట్టాడు కదా.
ఇద్దరు ముగ్గురు అనుకుంటాను, నాకు సరిగ్గా గుర్తులేదు. బొత్స సత్యనారాయణ గారును ఆదిమూలపు సురేష్ గారిని ఇంకోళ్ళు ఎవరు ముగ్గురిని కొనసాగించినట్టున్నాడు, మిగిలిన వాళ్ళని పక్కన పెట్టారు. మరి వాళ్ళ శాఖలకు సంబంధించి ఎప్పుడైనా సమీక్ష చేసినట్టుగా మనం చూసామా? వాళ్ళ కార్యాలయాల్లో కూర్చొని వాళ్ళు వాళ్ళ సిబ్బందితోటి ఏం జరుగుతుంది ఏందని చెప్పి ఎక్కడన్నా మాట్లాడారా? ఏ రోజైనా సరే ప్రతిపక్షాల మీద విరుసు పట్టానికో, chandrababu నాయుడు గారిని తిడతానికో, పవన్ కళ్యాణ్ గారిని తిడతానికో, పవన్ కళ్యాణ్ గారిని తిడతానికి ఆ కులం, chandrababu నాయుడు గారిని తిడతానికి వాళ్ళ కులం,
అవును, కొడాలి నాని పెట్టి chandrababu నాయుడిని, పేరు నాన్ని, అంబటి రాంబాబు పెట్టి పవన్ కళ్యాణ్ని.
ఇలా ఇట్లా చేసుకుంటూ వెళ్ళిపోవడమే తప్ప మరి తిట్టడం అన్నవాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వలేదు. కొట్టమన్నాడంట ఒక ఆయన్ని, ఒక ఆయన్ని పట్టుకొని, chandrababu నాయుడు గారిని పట్టుకొని ఒక మాజీ మంత్రి గారిని కొట్టమన్నాడంట. నువ్వు కొడితే ఎమ్మనే నీకు పదవి అన్నారంట. స్వయంగా వాళ్ళే చెబుతున్నారు కదా, మీరు నేను చెప్పడం కాదు కదా, కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా. అలాంటి వ్యక్తి కదా జోగి రమేష్. ఇప్పుడు జోగి రమేష్, జోగి రమేష్ వాళ్ళ బాబాయి కొడుకు ముగ్గురు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు ఏది వాళ్ళ బాబాయి గారు, వాళ్ళ కుమారుడు, ఆయన ముగ్గురు కూడా అగ్రిగోల్డ్ భూముల్లో ఇరుక్కొని ఉన్నారు కదా.
అవును,
అంటే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న దాంట్లో వీళ్ళిద్దరికీ సమన్లు ఇస్తారు. మరి దానికి సంబంధించిన వాళ్ళ బాబాయిని ఇంతవరకు ఎందుకు అదుపులో తీసుకోలేదు వీళ్ళు?
అంటే రిజిస్ట్రేషన్ ఈ అబ్బాయి పేరుతో అయిందనే కారణం.
ఇప్పుడు చెబుతున్నా అంటే ఈ వీళ్ళ పేర్లన్నీ బయటకు వస్తున్నాయి కదా. నేను అనేది ఇది. అంటే అవతల వ్యక్తులకి భయం ఎందుకు లేకుండా పోయిందంటే కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పెట్టుబడుల గురించి చూస్తుంది, వచ్చే పరిశ్రమల గురించి ఆలోచిస్తుంది, పిల్లలకు ఉద్యోగ కల్పన గురించి ఆలోచిస్తుంది,
అంటే అరెస్టులు విరివిగా జరిగితే ఇవి ఏమైనా డిస్టర్బెన్స్ అవుతాయని.
ఏమైనా డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఏమీ కావు అంటానికి ఇంతమందిని ఎవరిని అదుపులో తీసుకున్నా కూడా అయ్యో పాపం అని ఎందుకు అంటలేదు ప్రజలు? chandrababu నాయుడు గారిని అదుపులో తీసుకుంటే ప్రపంచం మొత్తం కదిలొచ్చిందిగా.
అవును,
మరి ఎందుకు వీళ్ళ గురించి కనీసం పక్కింటి వాళ్ళు రావట్లేదు, ఇంట్లో వాళ్ళు రావట్లేదు? పక్కింటి వాళ్ళని తీసి పక్కన పడేయండి. ఇంట్లో అన్నదమ్ములు కానీ వాళ్ళు కానీ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే వీళ్ళు తప్పు చేశారని వాళ్ళకి అర్థమవుతుంది కదా
అంటే అవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా సార్, వాళ్ళు తిట్టిన బూతులు కనపడుతున్నాయి, వాళ్ళు చేసిన దాడులు కనపడుతూ ఉన్నాయి.
కదా. కాబట్టి వీళ్ళు అదుపులో తీసుకుంటే కక్షనే లేకపోతే పరిశ్రమలు రావని బాధపడాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు అడుగుతున్నారు కదా, chandrababu నాయుడు గారు లోకేష్ గారు చెప్పారు కదా, రేపు పొద్దున మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏందండి అని
<laughs> కంపెనీ వాళ్ళు అడుగుతున్నారటగా.
అడుగుతున్నారు కదా. మరి ఆ భయాన్నన్నా పోగొట్టాలంటే వీళ్ళు కొంచెం వేగవంతం చేయాలనేది నా యొక్క అభిప్రాయం.
Thanks.